నమస్తే, నేను Annapurna Mamillapalli Vijayawada Ruchulu అనే శీర్షికలో ఇప్పుడు మీకు ఆలు బోండా అంటే బంగాళదుంపతో బోండా చేసి చూపిస్తాను. ఇది మామూలుగా స్నాక్ ఐటము, కావాలంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ టిఫిన్ కింద కూడా చేసుకోవచ్చు, బాగుంటుంది. దీంట్లో ముఖ్యంగా మనం నేను ఆ బంగాళదుంపలు ఉడకబెట్టి ఉంచాను. దాంట్లో పాటు గ్రీన్ పీస్ కూడా తీసుకుందాం. గ్రీన్ పీస్ కానీ లేకపోతే క్యారెట్ కానీ ఏదన్నా కూడా దాని పక్కన యాడ్ చేసుకోవచ్చు బంగాళదుంపతో పాటు. నేను గ్రీన్ పీస్ తీసుకున్నాను. వీటిని బాగా బంగాళదుంపల్ని ఇలా చితిపేసేయండి ముద్దలాగా. కళాయిలో నూనె వేసి తిరగమాత పెట్టుకొని ఈ ఇది కూర ముందు చేసుకోవాలి. ఈ కూర చేసుకుంటేనే ఇది ఉండలాగా చేసుకొని మనము బియ్యపిండి శనగపిండి కలుపుకొని దీంట్లో మామూలుగా మినపప్పు బియ్యం రుబ్బటం అలా కాకుండా పైన బియ్య బియ్యపిండి శనగపిండి కలిపి పిండి చేసుకోని పిండి కలుపుకోవాలన్నమాట మనం వాటర్తో. ఇవన్నీ కలిపి కూర చేసేసిన తర్వాత ఇవన్నీ ఉండల్లాగా చేసుకొని ఆ పిండిలో ముంచి వేసి వేగిన తర్వాత తీసుకోవాలి. అందుకని దీనికి మైదా పిండి కానీ మినపప్పు కానీ అలాంటి తోపు పనికిరాదు. పైన పెట్టుకున్నటువంటి పిండి శనగపిండి అయితేనే బాగుంటుంది అన్నమాట. దీంట్లోకి మనం ఉప్పు వేసుకున్నాం కదా, అందుకని చితిపేసుకొని కొంచెంగా అల్లం పచ్చిమిరపకాయ వేసుకోవాలి. కారం ఉంటుంది, పొడి కారం అది ఏమి బాగుండదు. అల్లం పచ్చిమిరపకాయ అయితేనే రుచిగా ఉంటుంది అనమాట. అందుకని ముందుగా మనం తాలింపు వేసుకుందాము. తాలింపులో ఈ కూర వేసుకొని అల్లం పచ్చిమిరపకాయ వేసుకొని తయారు చేసుకుందాం కూర. కూర తయారైన తర్వాత మనము పిండి కలుపుకొని బొండాలు చేసుకుందాం. ఇదిగోండి, తాలింపు వేగిపోయింది. దీనికి ఇప్పుడు మనం ఈ బంగాళదుంప గ్రీన్ పీస్ చేసినటువంటి ఉడకబెట్టుకున్నటువంటి ఉప్పేసి ఉడకబెట్టిన కూర ముక్కల్ని ముద్దని మనం యాడ్ చేద్దాం. ముందుగా మనం ఈ కూర తయారు చేసుకుంటేనే ఈ కూరతోనే మనం బోండా వేసుకోవాలన్నమాట. మనం పూర్ణాలకి ఎలాగైతే మధ్యలో శనగపప్పు అవి ఏమైనా పెట్టుకొని ముంచి వేస్తాం కదా పిండిలో, అలాగే అది స్వీట్ ఐటము, ఇది హాట్ ఐటమ్ అన్నమాట. ఎప్పుడు బజ్జీలు గారెలు అలా కాకుండా ఎప్పుడన్నా పరిచయం ఆలు బోండా కూడా మనం చేసుకోవచ్చు. ఇది కొంచెం తిరమాతలో వేగిన తర్వాత మనం దీంట్లోకి ముందుగానే ఉప్పు వేసి ఉడకపెట్టాం కనుక ఇంకా ఉప్పు వేయక్కర్లేదు. దీంట్లోకి మనం అల్లం పచ్చిమిరపకాయ వేసుకుందాం. ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలను చిన్న అల్లం ముక్క రెండు మిక్సీలో వేసుకొని ఇలాగా కారం చేసుకోవాలి. ఈ కారాన్ని దీనికి యాడ్ చేద్దాం.
ఎందుకంటే పైన వేసే తోపులో ఇంకా మనం కొంచెం ఉప్పు వేసుకోవడం తప్ప దాంట్లో కారం వేయం. డైరెక్ట్గా మనం శనగపిండి బియ్యపిండి కలిపిన పిండిలో ఈ కూర ముద్దల్లాగా చేసుకొని ఉండల్లాగా మనం ముంచి వేసేసుకోవడమే. అందుకని వేసుకునే కారం ముందుగా దీంట్లోనే వేసుకోవాలి. మనం ఆ బోండా తింటుంటే మనకి కారం అది నాలుగుకి తగులుతూ ఉంటుంది కొరికినప్పుడు. ఈ కూర కొంచెంగా ఒక రెండు నిమిషాలు చల్లారిన తర్వాత దీంట్లోకి ఒక నిమ్మకాయ చెక్క మనం పిండుకుందాం. పిండుకుంటే ఆ నిమ్మకాయ రసం రుచి, అల్లం పచ్చిమిరపకాయ రుచి, తిరగమాత రుచి ఇవన్నీ కూడా బోండా తింటుంటే మనం ఫీల్ అవుతాం అనమాట. అందుకని కూర ఇదిగో రెడీ అయిపోయింది, వేసేసాను, మొత్తం తయారైపోయింది. ఇందులోకి ఒక ఒక నిమిషంలో ఆగిన తర్వాత, రెండు నిమిషాలు ఆగిన తర్వాత నిమ్మకాయ రసం పిండుకుందాం. మళ్ళీ మీకు చెప్తాను నేను. ఇదిగోండి కూర అయిపోయింది. కూరని మనం కొంచెం లైట్గా చల్లారబెట్టిన తర్వాత ఇలా ఉండలుగా చేసుకోవాలి. ఈ ఉండలుగా చేసుకున్న దాన్ని మనం ఈ కలుపుకున్నటువంటి శనగపిండి బియ్యపిండి దాంట్లో ముంచి మనం ఆలు బొండ వేయటం అనమాట. మీకు ఇది ఎంత తీసుకోవాలని మీకు అనుమానం రావచ్చు. సుమారుగా ఒక పెద్ద బంగాళదుంపకి ఒక హండ్రెడ్ గ్రామ్స్ పచ్చి బఠానీలతో మనం కర్రీ చేసుకున్నాం. తర్వాత దీనికేమో ఒక బౌల్, ఇలాంటిది ఒక బౌల్ తీసుకోండి. తీసుకొని దీంతో ఒక బౌలు శనగపిండి తీసుకోండి. అందులో సగం, ఎక్కువ శనగపిండి బియ్యపిండి కలపకూడదు, మరి గట్టిగా అయిపోతుంది పైన అంతా. అందుకని సగం మటుకు బియ్యపిండి తీసుకోండి, ఫుల్గా మటుకు శనగపిండి తీసుకోండి. దీని శనగపిండి శుభ్రంగా కొంచెంగా ఉప్పేసి పిండికి దాంట్లో మనం మరీ గట్టిగా కాకుండా మరీ పలచగా కాకుండా ఒక మాదిరిగా అనమాట. ఇదిగోండి అలా కొంచెం జారుగా, ఎందుకంటే ఇది ముంచి మనం నూనెలో వేస్తాం కదా, అందుకని నూనెలో వేగటానికి సరిపడాగా మనం ఆ మాత్రం గట్టిగా కలుపుకుంటే చాలు. మరీ పలచగా కలిపితే అంతా పిండి బయటకు వచ్చేసి ఇది పొటాటో కర్రీ అంతా దాంట్లోంచి బయటకు వచ్చేసి బోండా అంతా పాడైపోతుంది అనమాట. అందుకని ఇంత మటుకు తీసుకుంటే మనకి సరిపోతుంది. దీన్ని అవసరమైన మేర మటుకే నీళ్లు కలుపుకోండి. ఎక్కువ నీళ్లు కలిపితే పిండి బాగా పలచన అయిపోయి కుదరదు మీకు అది. ఇదిగోండి కళాయి పెట్టాను, అందులో నూనె పోసి కళాయి పెట్టాను స్టవ్ మీద. నూనె కాగింది. మనం ఇప్పుడు బోండా వేద్దాం. ఇదిగోండి ఇలాగా తీసుకొని ఈ పిండిలో మనం పూర్ణాలు వేసుకున్నట్టే దీంట్లో ఇది ముంచటం అన్న తీసి నూనెలో వదలటం అనమాట. ఇవి కూడాను ఎక్కువ ఎక్కువగా వేసుకోకండి, ఒక మూడు నాలుగు మించి వేసుకోవద్దు, అన్నీ అతుక్కుపోయి విడిపోయి అట్లా గందరగోళం అయిపోతుంది. అందుకని కొంచెం టైం పట్టినా సరే ఇంకో కావాలంటే మరొక వాయి వేసుకోవచ్చు, కానీ ఎక్కువగా మటుకు చాలా చాలా వేసేయద్దు. ఇదిగోండి ఇది దీంతో దీన్ని మామూలు అల్లం పచ్చడి కానీ నిమ్మకాయ కారం కానీ అలాంటి వాటితో నంచుకొని తింటే బాగుంటుంది. ఇప్పుడు చాలామంది ఏంటంటే అసలు అలాంటివన్నీ కాకుండా ఎక్కువ భాగం పిల్లలు పెద్దలు కూడా సాసు తీసుకొని ఆ సాసులో అద్దుకొని తినటం చాలా మటుకు అలవాటు అయిపోయింది, వాళ్ళకి అదే ఇష్టంగా ఉంటుంది. అందుకని మనం కావాలంటే సాస్తో తినచ్చు, లేదంటే వేరే ఏదైనా చట్నీ తీసుకోవచ్చు అనమాట. అల్లం పచ్చడి, నిమ్మకాయ కారం ఇలా ఏదో ఒకటి తీసుకుంటే ఆ టేస్ట్ బాగుంటుంది. ఇదిగోండి ఇలా విడి విడివిడిగా వచ్చేసాయి చూసారా. అలాగే మరి ఇంకొంచెం వేసుకున్నాం అనుకోండి, అంటే మనకి బాండి సైజుని బట్టి కూడా మనం పోసుకున్న నూనెని బట్టి కూడా మనం వేసుకోవడానికి ఆలోచించుకొని వేసుకోవాలి. చిన్న బాండీలు మామూలుగా రోజువారీ కూరలో వండుకున్న బాండీలు అయిందనుకోండి ఎక్కువ నూనె పట్టదు. అందుకని మనము వేసుకునేటువంటి బోండాలు కూడా కొద్దిగా కౌంట్ తక్కువగా నాలుగు మూడు అలా వేసుకుంటే ఒకదానికొకటి అతుక్కోవడం విడిపోవడం అలా లేకుండా చక్కగా నీట్గా వస్తాయి అన్నమాట. అదే బాగా పెద్ద బాండి పెట్టి ఒక ప్యాకెట్ నూనె పోసి వేసామనుకోండి, అప్పుడు వాయికి ఒక ఏడెనిమిది బజ్జీ బొండాలైనా వేసుకోవచ్చు. ఎలా చేసినా బాగానే ఉంటుంది. ఇదిగో ఇప్పుడు వేగుతున్నాయి బొండాలు. ఇవి గోల్డెన్ బ్రౌన్ వచ్చేలాగా వేయించుకొని మనం తీసుకోవాలి. మరి కొంచెం వేగాలి. ఇప్పుడు ఇంకా గోల్డెన్ బ్రౌన్ కలర్ రాలేదు, కొంచెం పైన తోపు పచ్చిగా కనిపిస్తుంది. అందుకని ఇంకొక రెండు నిమిషాలు వేగించుకుంటే మనకు బోండాలు తయారైపోతాయి. సెగ మీడియంగా పెట్టుకోండి, మరీ ఎక్కువ సెగ పెట్టుకున్నా మాడిపోతే, తక్కువ సెగ అయితేనేమో బోండాలు విడిపోయినట్టుగా అయిపోయి సరిగ్గా వేగమన్నమాట. అందుకని ఈ మాత్రం మీడియం సెగలో పెట్టుకొని వేయించుకుంటే చక్కగా కావలసిన పాళంగా వేయించుకోవచ్చు మనం.
దీంట్లో కారం పైన వేసే తోపుపిండిలోకి మనం కారం వేసుకోక్కర్లేదు, ఎందుకంటే లోపల మనం అల్లం పచ్చిమిరపకాయ పెట్టిన కూర చేసుకున్నాం కదా, ఇది కూడా వేసుకున్నాం అనుకోండి కారం, అప్పుడు మరీ కారం అయిపోయి మనం తినలేము. అందుకని వేసుకునే కారం ఏదో లోపల కర్రీలోనే మనకి కారం ఎక్కువ కావాలనుకుంటే కూడా ఇంకో పచ్చిమిరపకాయ వేసుకొని అయినా చేసుకోవచ్చు. పైన మటుకు ఇలాగే ఉంటాయి, కారం లేని వాటిలాగానే పూర్ణాలలాగా కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. పక్క పక్కనే వడ్డించామనుకోండి పూర్ణాలేవో బోండాలేవో కొంతమందికి తెలియ కన్ఫ్యూజ్ అయిపోతారు నోట్లో పెట్టుకుని తినేదాకా. అందుకని మనం చక్కగా ఇలాగే చేసుకుందాం, బాగుంటాయి. ఇదిగోండి వేగాయి, కొంచెం గోల్డెన్ బ్రౌన్లోకి వస్తున్నాయి. మనం తీసేద్దాం మాడిపోకుండా. ఇదిగోండి బోండాలు వేగిపోయాయి, చక్కగా ప్లేట్లో తీసుకున్నాను. ఇది మనకి ఎంత కావాలంటే అంతే వేసుకోవచ్చు. పిండి కూర ఉంది కదా అని ఎక్కువ ఎక్కువ వండేసేసుకొని వేస్ట్ చేసుకోకండి, అవసరమైన మటుకు చేసుకోండి. మిగిలింది కావాలంటే అది కర్రీగా తర్వాత వాడుకోవచ్చు. ఆలు ప్లస్ గ్రీన్ పీస్తో చేసినటువంటి బోండా తయారైంది. ఎప్పుడన్నా రేర్గా మనం రెగ్యులర్గా కాకపోయినా రేర్గా ఇలాంటి ఐటమ్స్ చేసి పెడుతూ ఉంటే ఇంట్లో వాళ్ళకి చాలా బాగుంది, వెరైటీగా ఉందని ఫీల్ అవుతూ ఉంటారు అన్నమాట. అలాగే ఫీల్ అవుతూ వెరైటీగా ఉన్నటువంటి ఆలు బోండా మీరు కూడా తిని ఇష్టపడతారని నేను అనుకుంటున్నాను. ఉంటాను, సెలవు.